శ్రీను ఫోన్లో మాట్లాడేసరికి ప్రేమ అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా దీని నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అని అయితే చాలా బుర్ర పట్టుకుని అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ నేను ఇంతవరకు బాగానే ఉంది, ఈ విషయం కానీ బయటపడితే నా బండారం మొత్తం బయటపడిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి, మా పెళ్లి విషయం కూడా బయటపడుతుంది అని చెప్పేసి ప్రేమ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది ఎలా అయినా సరే ధీరజ్ కూడా తెలియకుండా ఏదో ఒకటి చేయాలి అనేది ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంలో ధీరజ్ వచ్చి తలుపైతే కొడుతూ ఉంటాడు. అమ్మో ధీరజ్ వచ్చినట్లుగా ఉన్నాడు అని చెప్పేసి కళ్ళు తుడుచుకుని తలుపైతే తీయడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఫొటోస్ అయితే కవర్లో పెట్టేసి అల్మారాలో దాచి డోర్ తీయడానికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక డోర్ తీయడానికి వెళ్తూ ఏం ధీరజ్కి అనుమానం రాకూడదు అని చెప్పేసి కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటుంది. అలా రిలాక్స్ అవుతూ డోర్ అయితే తీస్తూ ఉంటుంది. అలా డోర్ ఓపెన్ చేయగానే ధీరజ్ అయితే ఏంటి ఎంతవరకు డోర్ తీయలేదు అని చెప్పేసి చిరాగ్గా అడుగుతూ ఉంటాడు. వాష్రూమ్లో ఉన్నాను అందుకే లేట్ అయ్యింది అని చెప్పేసి అనేసరికి సరే అని చెప్పేసి ధీరజ్ లోపలికి వస్తూ ఉంటాడు. ఇక ప్రేమను చూసేసరికి ప్రేమ కొంచెం కంగారుగా కనిపిస్తూ ఉంటుంది. ఏంటి వీడికి డౌట్ వచ్చిందా ఏంటి అని చెప్పేసి ప్రేమ అయితే అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ముందుకు వెళ్ళిపోగానే ధీరజ్ అయితే ఏంటి చాలా టెన్షన్గా ఉన్నావు, ఏం జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. టెన్షన్ నాకెందుకు ఉంటుంది టెన్షన్ అని చెప్పేసి ధీరజ్తో ప్రేమ అయితే మాట నెట్టేస్తూ ఉంటుంది. అలా అనగానే నేను ఎందుకు టెన్షన్ పడతాను అని అనేసరికి టెన్షన్ పడకుండా ఎందుకు అంత ఇదిగున్నావు అని అంటూ ఉంటాడు. నాకేం టెన్షన్ లేదు, నాకు నీకు తెలియకుండా ఎటువంటి టెన్షన్స్ నాకెందుకైనా ఉంటాయి అని చెప్పేసి అనేస్తూ ఉంటుంది. సరే అని చెప్పేసి ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ప్రేమతో మాట్లాడుతూ వెళ్ళిపోయి అవునట్టు అడగడం మర్చిపోయాను, ఇందాక వచ్చిన కవర్ ఏంటి అని చెప్పేసి ధీరజ్ అయితే ప్రేమని అడిగేసరికి కాలేజ్ నుంచి వచ్చిన కవర్ అని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది. అలా అనగానే కాలేజ్ నుంచే ఏంటి వచ్చింది, మ్యాటర్ ఏంటి అని అడిగేసరికి ఒకసారిగా ప్రేమ షాక్ అవుతూ ఉంటుంది. ఎలా చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. మార్క్స్ గురించి అన్నీ నీకు చెప్పాలా అని చెప్పేసి అంటూ ఉంటుంది. చిన్న చిన్న కూడా గుచ్చి గుచ్చి అడుగుతావేంటి అని చెప్పేసి ప్రేమ అయితే విరుచుకు పడుతూ ఉంటుంది. అది చెప్పేస్తే సరిపోతుంది కదా, అంత చిరాకు ఎందుకు పడ్డం అని చెప్పేసి ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. సరే అన్నిటికీ గుచ్చి గుచ్చి అడిగి నన్ను విసిగించుకో అని చెప్పేసి ప్రేమ అయితే అనేస్తూ ఉంటుంది. ఏంటి ఇది ఎలా మాట్లాడుతుంది అని అయితే ధీరజ్ అయితే అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు.